నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం నరేంద్ర మోదీ ప్రధానిగా మూడోసారి హ్యాట్రిక్ పీఎంగా కొనసాగుతూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో గ్రోక్ నిజంగానే నరేంద్ర మోదీకి వరుసగా స్ట్రోకుల మీద స్ట్రోకులు ఇస్తూ పోతుంది. సో తాజాగా మనకు నరేంద్ర మోదీకి ఇచ్చినటువంటి స్ట్రోక్ చూసే కంటే ముందు గతంలో కూడా చాలాసార్లు ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన పాలన మీద, అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వం మీద, ప్రస్తుతం జాతీయ స్థాయిలో మోదీ బీజేపీ కొనసాగుతున్నటువంటి విధానాల మీద, అవలంబిస్తున్నటువంటి తీరుతెన్నుల మీద పదే పదే వరుసగా విమర్శలు చేస్తూ గ్రోక్ అయితే ప్రతిపక్ష పార్టీలకి కొంత సపోర్ట్గా నిలబడుతోంది గ్రోక్ అని స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు ప్రధానంగా Narendra Modi five trillion economy అంటూ కూడా బహిరంగంగా స్టేట్మెంట్స్ చేస్తూ కొంత ఎకానమీ మీద అనేక సందర్భాల్లో వ్యాఖ్యలు చూస్తూ ఉంటాం. కానీ వాస్తవానికి ఇవాళ గ్రోక్ దడ ఏం పుట్టిస్తుందంటే, ఒకసారి ఆర్థిక పరిస్థితి గురించి ఒకసారి మాట్లాడుకుంటూ పోతే, అప్పు పుట్టిందా బిడ్డ అంటే ఖచ్చితంగా కొంప మునిగింది కొడక అనేది తెలంగాణ వైపు ఉన్నటువంటి సామెత. సో ఇప్పుడు ఈ సామెతకు ఖచ్చితంగా దేశ ఆర్థిక వ్యవస్థ, దేశ ఆర్థిక పరిస్థితి దాన్ని అన్వయించుకోవచ్చు. ఎందుకంటే తాజాగా ఉగాది పండుగ నాడు కేంద్ర ప్రభుత్వానికి రాశి ఫలాలు సహజంగా ఎవరు చెప్పినట్టుగా కనపడలేదు. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వాలు, మన పార్టీలు అన్నీ కూడా ఉగాది పంచాంగం శ్రవణం చెప్తూ ఉంటారు. అంటే పండితులు, వేద పండితులు, కొంత జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు. కానీ కొంత జాతీయ స్థాయిలో అక్కడ పార్టీలో కానీ అక్కడ కేంద్రంలో కానీ ఇప్పుడు దాకా ఎవరు కూడా పంచాంగ శ్రవణం చేసినట్టు కనపడలే. కానీ ఇప్పుడు కాస్త ఆలస్యంగానైనా ఏఐ చాట్ గ్రోక్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వ ఆదాయ వ్యయాలను బయట పెట్టింది. ప్రస్తుతం ఆదాయ వ్యయాల మీద, అప్పుల పైన చర్చ జరుగుతోంది. అంటే ప్రభుత్వ పాలన అప్పుల మీదే నడుస్తుందని, ఆదాయం కంటే అప్పులే ఎక్కువగా ఉన్నాయని పంచాంగకర్తగా ఉన్నటువంటి ఏఐ గ్రోక్ చెప్తూ ఉంది. సో ఇప్పుడు పంచాంగకర్త అవతారం గ్రోక్ ఎత్తుకుంది. మనం ఒకసారి కనురెప్ప మూసి తెరిచేలోపు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్పు అక్షరాల మూడు పాయింట్ ఎనిమిది లక్షలు. సో చాయ్ తాగినంత సేపట్లో చాయ్ వాలా సర్కార్ ఏకంగా రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల అప్పు చేస్తున్నది అనేది కొంత తెలుస్తోంది. సో క్షణ క్షణానికి అప్పుల ఊబిలో దింపేస్తూ అప్పుల భారతంగా ఇవాళ దేశాన్ని మారుస్తున్నారు అనేది ఇవాళ విశ్లేషకుల యొక్క మాట. అంటే రెండు వేల పద్నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశ అప్పుల పరిస్థితి కనుక తీసుకుంటే ఆనాడు యాభై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు ఉంటే అది కాస్త నేడు వన్ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కి చేరుకుంది. అంటే అరవై ఐదేళ్ల భారతదేశంలో చేసినటువంటి అప్పులతో పోలిస్తే కేవలం పదేళ్లలో ట్రిపుల్ అప్పులు చేసినట్టుగా ప్రధాని నరేంద్ర మోదీ వాస్తవానికి హిస్టరీ క్రియేట్ చేశారని చెప్పాలి. సో నిజంగానే మోదీ ఘనత సాధించారు. సో ఇప్పుడు ఒక్కొక్కరి నెత్తిన అంటే పర్ హెడ్ పైన, తలసరి పైన ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల చొప్పున నరేంద్ర మోదీ ప్రభుత్వం అప్పును పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆదాయాన్ని రెట్టింపు చేయడంలో డబుల్ ఇంజన్ సర్కార్ దారుణంగా చితకలు పడినట్టుగా ఇవాళ ఏఐ స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితులు. అంటే దేశ అప్పులను మూడింతలు, తలసరి అప్పును రెండున్నర రెట్లు పెంచినటువంటి ట్రిపుల్ ఫెయిల్యూర్ సర్కార్ ఇది అంటూ కూడా ఏఐ చెప్తోంది. ఇదే విషయాన్ని కుండ బద్దలు కొట్టి ఏఐ చాట్ గ్రోక్ ఏదైతే చాట్ బాట్ ఉందో అది ప్రజలకు కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలకు బాధ్యత వహించాల్సిందే అనేది ప్రభుత్వాలు, పౌరులకు ఆదర్శంగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వాలు ఎడాపెడా అప్పులు చేసుకుంటూ పోతున్నాయని కాగ్ కూడా పదే పదే ఆక్షే ఆక్షేపిస్తోంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడి చేస్తున్నటువంటి అప్పులు కొండలా పెరిగిపోతున్నాయి. అర్జెంటుగా అప్పులు తగ్గించాలని కాగే వాయించాల్సి వచ్చిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం దేశ జీడిపిలో నలభై శాతం వరకు అప్పులు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అదే రాష్ట్రాలు అయితే ఇరవై శాతానికి లోబడి మాత్రమే అప్పులు చేయాల్సి ఉంటుంది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఎడాపెడా అప్పులు చేస్తూ రాష్ట్రాలకి మాత్రం అప్పులు చేయొద్దంటూ సుద్దులు చెప్తుంటే ఆ శ్రీరంగ నీతులు ఏ రాష్ట్రం పట్టించుకుంటుంది చెప్పండి. సో ఖచ్చితంగా ఉచితాలని, సబ్సిడీలు, ఇతర రాయితీలు, నగదు బదిలీ పథకాలు రద్దు చేసుకోవాలని ఒత్తిడి చేయటం ఆ రెండు నాలుకల ధోరణికి కూడా నిదర్శనం చెప్పొచ్చు. సో ఇప్పుడు మీ రాష్ట్రం ఎంత అప్పు చేసింది అని ప్రశ్నించుకుంటే, కార్పొరేషన్లకు ఎంత మేరకు రుణాలు తెచ్చాయి అని అనుకుంటే, అప్పులపై కొంత కడుతున్నటువంటి వడ్డీ ఎంత, ఏటా ఎంత చెల్లిస్తున్నారు, సో ఇప్పుడు వీరి పీడీ ఖాతాలు ఎన్ని, వాటి లావాదేవీల వివరాలు ఏమిటి, ఖజానా నుంచి కార్పొరేషన్లు ఎక్స్ట్రా ఖాతాలకు మళ్లిస్తున్నటువంటి నిధులు వివరాలు ఏంటి, అంటే కార్పొరేషన్లకు బడ్జెట్లో గ్రాంట్ ఇన్ ఎయిడ్ పేరుతో ఇస్తున్నటువంటి నిధులెన్ని, కేంద్ర పథకాల నిధులను స్థానిక సంస్థల గ్రాంట్లను పీడీ ఖాతాలకు మళ్లించడం నిజమా, ఎన్ని వేల కోట్లను మళ్లించారు, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర అడిగినటువంటి ప్రశ్నలు. ఇప్పుడు ఇవే ప్రశ్నలు కేంద్రాన్ని అడగాల్సినటువంటి పరిస్థితి. అంటే కేంద్రం చేసినటువంటి అప్పుల నిధులను కొంత ఉత్పత్తి రంగాలు, అభివృద్ధి పథకాలకు ఖర్చు చేసినట్లయితే దేశంలో ఎకనామిక్ యాక్టివిటీ జరిగి ఉండేది. కానీ రాష్ట్రాలు సైతం ఆర్థికంగా నిలదొక్కునేవి. కానీ అలా చేయకుండా అనుత్పాదక రంగాలపైన లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేయడం మూలంగా అభివృద్ధి లేకుండా, ఎకనామిక్ యాక్టివిటీ లేక సంక్షేమ రంగాలు, సేవా రంగాలపైన కూడా ఖర్చు చేయలేకపోవడంతో ప్రజల కొనుగోలు శక్తి పూర్తిగా పడిపోయినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. పోనీ ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేసినా ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. కనీసం వారు చెప్పిన ఏడాది రెండు కోట్ల ఉద్యోగాలైనా ఇచ్చిందా అంటే అది లేదు. దేశంలో పెరిగిందల్లా అసమానతలే. సామాన్యుడు, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు బతకడానికి అప్పులు చేసే పరిస్థితి వచ్చింది. ఇది టూకీగా మన దేశం పరిస్థితి. ఇంకా ప్రధాని నరేంద్ర మోదీ మన దేశం విశ్వగురు కాబోతుందని, ప్రపంచంలో ఐదో స్థానంలో నుంచి మూడో స్థానానికి మన ఎకానమీ ఎగబాగుతుందని పేర్కొంటున్నారు. కానీ మీ చెప్పులో కాలు పెట్టి రాష్ట్రాలు సైతం కొంత బిలియన్ డాలర్ల ఎకానమీ అని, ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అని ఇట్లా కల్లిబుల్లి మాటలు చెప్పి ఎంతకాలం చెప్తారనేది ఇవాళ చాలామంది ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా నల్లధనం వెలికి తీసి జనం ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామని చెప్పిన ముచ్చటైతే ప్రతి మాటల్లో గుర్తుకొస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి వట్టి మాటలు నమ్మే పరిస్థితుల్లో ఇప్పుడు దేశ ప్రజలు లేరు మోడీజీ అంటూ కూడా కొందరు చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు అప్పులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని గ్రోక్ బయట పెడుతుండటంతో నిజమా అబద్ధమా అని క్రాస్ చెక్ చేసుకుంటున్నారు చాలామంది. కానీ ఇవాళ వాస్తవాలు మాత్రం ఏఐ గ్రోక్ బయట పెడుతున్నటువంటి నేపథ్యంలో విస్తుబోక తప్పట్లేదు. సో మీరు కూడా గ్రోక్ ఇచ్చినటువంటి వివరాలు సహేతుకం సరైందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.